ఏ స్టేజ్ ఆఫ్ లవ్కి మీరు కనెక్ట్ అయ్యారు చెప్పండి.
మీరు చెప్పినట్టు అందరూ ప్రతి స్టేజ్కి కనెక్ట్ అవుతారండి. ఏదో ఒక టైం వాళ్ళ లైఫ్లో ఆ స్టేజ్ ఎక్స్పీరియన్స్ చేసుంటారు. నేను పర్సనల్గా ఎవ్రీ స్టేజ్తో కనెక్ట్ అయ్యాను. ఇన్ఫ్యాక్ట్ సినిమా చూసిన తర్వాత ఇది రీమేక్ చేయటం కన్నా యాజ్ అన్ ఆడియన్స్ నేను ఎక్కువ కనెక్ట్ అయిపోయానండి సినిమాకి.
ఓకే ఓకే,
అండ్ యాజ్ అన్ ఎందుకంటే ప్రతి లవ్ స్టోరీలో ఏదో ఒక స్టేజ్, ఏదో ఒక మూమెంట్తో బాగా కనెక్ట్ అయిపోయి బాగా ఎంజాయ్ చేశాను.
అవును.
ఆ కనెక్టివిటీ వల్లే ఆ సినిమా ఆ క్యారెక్టర్తో ఆ ట్రావెల్ స్టార్ట్ అయింది. అంటే బాగా సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయి ఇంకా ఆ క్యారెక్టర్తో ట్రావెల్ అవుతాం. ఆ కాన్ఫిడెన్స్తోనే ఇంకా రీమేక్ చేసి మన Telugu ఆడియన్స్ కూడా సినిమా చూసిన తర్వాత ఎక్కడో కనెక్ట్ అయ్యి ఇంకా క్యారెక్టర్తో ట్రావెల్ అయిపోతారు.
యా.